హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nenu me saikishore. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేసేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న బీచ్కి అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్గా ఈ బీచ్కి అనుకొని మేము ఒక త్రీ మంత్స్ అవుతుంది వెళ్ళాలి అనుకొని. ఎప్పుడంటే కార్తీక మాసంలో అనుకున్నాం అనమాట వెళ్ళాలి అని చెప్పేసి. అంటే కార్తీక మాసంలో సముద్ర స్నానం చేస్తే మంచిది అంటారు కదా, సో అలా మేము ఆ టైంలో వెళ్ళాలి అనుకున్నాము. ఇంకా అలా అలా పోస్ట్ పోన్ అవుతూ వచ్చిందనమాట ఈ త్రీ మంత్స్ నుంచి కూడా. సో ఇంకా ఫైనల్గా ఇప్పటికైతే కుదిరిందనమాట. ఇంకా మేము వచ్చేసి ఒక ఫోర్ ఫ్యామిలీస్ వరకు కలిపి అయితే వెళ్ళామన్నమాట. సో మేము, మా ఆడపడుచు వాళ్ళు ఇద్దరు ఫ్యామిలీలు, సో అలానే మా మేనకోళ్ళ వాళ్ళు అనమాట. సో మా ఫ్రెండ్ కారు ఉంది చూస్తున్నారు కదా, బ్లూ కలర్ది. సో అందులో మా ఆడపడుచు, మా మేనకోళ్ళ వాళ్ళు ఉన్నారు. ఇంకా మా కారులో వచ్చేసి మా చిన్న ఆడపడుచు, పిల్లలు, సో మేము అయితే మా కారులోనమాట. ఇంకా మేమైతే ఇలా రెండు కార్లు వేసుకొని వెళ్ళాము. యాక్చువల్గా వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. సో ఆ టెంపుల్ చాలా ఫేమస్ అయిన టెంపుల్ అనమాట. ఇంతకీ నేను ఊరు పేరు చెప్పలేదు కదా, పొన్నూరు అనమాట. పొన్నూరు వీరాంజనేయ స్వామి టెంపుల్ అంటే చాలా ఫేమస్. సో మేము ఒక two years back, one year back వచ్చామన్నమాట. సో అప్పటికి నేను ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు. సో అప్పుడు వచ్చాము. కానీ అప్పటికి ఇప్పటికీ కూడా టెంపుల్ అయితే చాలా మారిపోయిందనమాట. ఇంకా లోపల చిన్న చిన్న గుళ్ళు అయితే కడుతున్నారనమాట. సో నేనైతే గుర్తుపట్టలేదు, చాలా వరకు మారిపోయింది. సో ఇంకా ఇదంతా కూడా మనం లోపలికి వచ్చే ఎంట్రన్స్లో ఇలా షాప్స్ అనేవి ఉంటాయన్నమాట. మనం దీపాలు ఏమైనా వెలిగించుకోవాలన్నా ఇక్కడ మనకు అన్నీ కూడా దొరుకుతాయి. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏంటంటే మేము అన్నీ ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్నాము. సో ఫస్ట్ టైం కదా వెళ్ళడం, అక్కడ దొరుకుతాయో లేదో అని చెప్పేసి మేము ఇంటి దగ్గర నుండి అన్నీ కూడా తీసుకొచ్చుకున్నాం అనమాట. ఈసారి ఏంటంటే అసలు మేము అనుకోకుండా ఈ టెంపుల్కి వచ్చామన్నమాట. అంటే మేము ఇంటి దగ్గరే చాలా లేట్గా బయలుదేరాము, టెన్ అయిపోయింది. సో ఇంకా మేము బీచ్కి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోతుందేమో, ఇంకా మధ్యలో అయితే ఇంకా ఎక్కడికి వెళ్ళకు అంటే అసలు మాకు ఈ టెంపుల్ అన్న థాట్ రాలేదనమాట అసలు హడావిడిలో. ఇంకా వెళ్ళే దారే కాబట్టి అసలు రోడ్డు పక్కనే ఉంటుంది టెంపుల్ కూడా. ఇంకా వెళ్ళే దారే కాబట్టి అసలు ఒకసారి దర్శనం చేసుకోవాలని చెప్పేసి ఇంకా సడన్గా లోపలికైతే వచ్చాము. సో స్వామివారి విగ్రహాన్ని చూస్తున్నారు కదా, అసలు ఎంత ఎత్తు ఉంటారంటే నూట ఇరవై ఆరు అడుగులు ఎంతోనంట ఎత్తు. మనం స్వామివారి దగ్గరికి వెళ్ళామంటే ఆయన పాదాల దగ్గరకు ఉంటామన్నమాట మనం, అంత హైట్గా ఉంటారు ఆయన. సో స్వామివారికి ఏమైనా అభిషేకాలు అలాంటివి ఏమైనా చేయాలన్నా కూడా సో పక్కన స్టెప్స్ ఉన్నాయన్నమాట. సో అవి ఎక్కి పంతులు గారు అయితే చేస్తారనుకుంటా. సో నేను ఈ విగ్రహాన్ని అంతకుముందు టీవీస్లో చూశానన్నమాట. సో చూసినప్పుడు నేను అనుకునేదాన్ని అసలు ఎంత పెద్ద విగ్రహం కట్టారు అసలు అంటే, నేనైతే మన ఆంధ్రప్రదేశ్లో కాదేమో అనుకున్నాను. కాకపోతే మన విజయవాడకి దగ్గరలోనే అని చెప్పేసి నాకైతే తెలియలేదన్నమాట. సో పొన్నూరు అన్నా కూడా నేను నార్మల్గా ఆంజనేయ స్వామి చాలా ఫేమస్ ఏమో, అందరూ వెళ్తున్నారు కదా అని చెప్పేసి వచ్చామన్నమాట. సో అంతకుముందు వచ్చినప్పుడు సో ఇంకా అక్కడ ఆయన చూసేసరికి స్వామివారిని అసలు చాలా బాగా అనిపించింది అనమాట.
ఇంకా స్వామివారి టెంపుల్లో కాసేపు ఉండేసి ఇంకా మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మీకు చాలామందికి అర్థమైపోయే ఉంటుంది పొన్నూరు అనేసరికి మేము ఏ బీచ్కి వెళ్తున్నాము. సో మేము వచ్చేసి బాపట్ల సూర్యలంక బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా పొన్నూరు అనగానే అందరికీ కూడా అర్థమైపోయి ఉంటుంది. సో అంటే పొన్నూరు దగ్గరలో మనకి బాపట్ల బీచ్ ఒక్కటే ఉంది కాబట్టి సో అందుకని అన్నాను అనమాట. సో పొన్నూరు అంటే మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుందని చెప్పేసి. ఇంకా అలానే మీలో ఎంతమంది బీచ్కి వెళ్ళారో నాకైతే కామెంట్ చేయండి. సో నేనైతే ఫస్ట్ టైం వచ్చానమాట. సో అంతకుముందు మేము పొన్నూరు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు వద్దాం అనుకున్నాం, కానీ సో ఇంకా అక్కడ నుండి దగ్గర దగ్గర ఒక వన్ అవర్ జర్నీ అయితే ఉందన్నమాట. సో మళ్ళీ ఎందుకు స్నానాలు అవన్నీ కూడా చెయ్యం కదా అని చెప్పేసి ఈసారి ఎప్పుడన్నా స్నానాలు అవన్నీ చేసేటట్టుగా వద్దాము అని చెప్పి ఇంకా అప్పుడైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అప్పుడు మా ఆడపడుచు వాళ్ళు ఏంటంటే యాక్చువల్గా అప్పుడు కూడా మా మేము అందరం కూడా కలిసే రావాలనుకున్నాము ఆంజనేయ స్వామి టెంపుల్కి. సో కుదరలేదనమాట. సో మేము ఒకసారి వెళ్ళాము, వాళ్ళు ఒకసారి వెళ్ళారనమాట. వాళ్ళు వెళ్ళినప్పుడు ఏంటంటే బీచ్కి వెళ్ళారు. సో ఇక్కడికైతే వచ్చారనమాట. ఇంకా వాళ్ళు చూసిన దగ్గర నుండి కూడా మళ్ళీ వెళ్ళాలి, స్నానాలు అవన్నీ కూడా చేయాలి అక్కడ అని చెప్పేసి కంపల్సరీ అనుకున్నారనమాట. ఇంకా అందుకని చెప్పి యాక్చువల్గా చెప్పాను కదా మొన్న కార్తీక మాసంలో రావాల్సింది, ఇంకా అలా పోస్ట్ పోన్ అవుతూ ఇప్పుడైతే కుదిరిందనమాట. ఇంకా మేమైతే ఈ బీచ్ దగ్గరికి వచ్చేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయిందనమాట. సో భోజనాల టయానికి మేము బీచ్ దగ్గరికి వచ్చాము. ఇంటి దగ్గరే చాలా లేట్ అయిపోయిందనమాట, పది పదిన్నర అయిపోయింది. సో ఇంకా మేమేం చేసామంటే స్నానాలకు వెళ్దాం అనుకున్నాం, కానీ సో మళ్ళీ ఎలాగో భోజనం టైం అయిపోయింది కదా, సో తిన్న తర్వాత వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా బీచ్ దగ్గరికి వెళ్ళలేదు. యాక్చువల్గా మేము ఇంటి దగ్గర నుండే ఫుడ్ అంతా కూడా ప్రిపేర్ చేసుకొని వచ్చేసాము. మా ప్లానే అదనమాట ముందు. సో ఏంటంటే మా ఆడపడుచు వాళ్ళు అంతకుముందు వచ్చారని చెప్పాను కదా ఇక్కడికి. ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ చేపలు అనేవి ఫ్రెష్గా దొరుకుతాయి కదా, సో సముద్రం పక్కనే కదా, ఫ్రెష్గా దొరుకుతాయి. అవి అప్పటికప్పుడు మనకి ఫ్రై చేసి ఇస్తున్నారంట. సో ఇదేంటంటే వాళ్ళు అంతకుముందు వచ్చినప్పుడు చూశారు. సో అప్పుడు ఏంటంటే టెంపుల్కి వెళ్ళారు కదా, సో వాళ్ళు ఎవరు కూడా తినలేదన్నమాట. ఇంకా అప్పటి నుండి సో మనం ఫుడ్ ఇంటి దగ్గర నుండి అంతా ప్రిపేర్ చేసుకొని సో ఇవైతే మనం కొనుక్కుందాము, సో అవి ఇవి కూడా కలిపి తినచ్చు అన్నట్టుగా సో ముందుగానే ప్లాన్ చేసుకొని ఇంటి దగ్గర నుండి అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి చేపలు కొందామని చెప్పేసి యాక్చువల్గా బీచ్ దగ్గర దిగామన్నమాట. ఇంకా దిగిన దగ్గర నుండి సో మాకైతే ఎప్పుడెప్పుడు బీచ్ దగ్గరికి వెళ్ళిపోదామా అనిపించింది అనమాట. ఇంకా మా వాళ్ళైతే ఆపేశారు. సో మీరు ఇప్పుడు వెళ్ళారంటే మళ్ళీ స్నానాలు అవి ఇవి అంటారు, ఇంకా అక్కడి నుంచి అయితే త్వరగా రారు, మీరు ముందు భోంచేసిన తర్వాత అప్పుడు వెళ్ళండి, మీరు ఎంతసేపు స్నానాలు చేసినా అడగమన్నారనమాట. సో అందుకని చెప్పి ఇంకా భోజనాలు ఎక్కడ చేద్దామా అని చెప్పేసి ఆలోచిస్తున్నాము. సో అంటే చుట్టూ ఎక్కడా కూడా ప్లేస్లు అనేది ఏమీ లేదు, అంతా కూడా ఎడ ఇంకా సముద్రం అంటేనే అలానే ఉంటుంది కదా. సో ఎక్కడ చెట్లు అనేవి కానీ ఏమీ లేవన్నమాట. ఇంకా వచ్చే దారిలో ఉన్నాయి.
సో ఇంకా మళ్ళీ వెనక్కే వెళ్దామా లేదంటే ఇక్కడే ఏమన్నా చూద్దామా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో అలానే చేపలు కూడా కొనాలి కదా. సో ఇంకా వాళ్ళైతే అక్కడికి వెళ్తున్నారనమాట ఆలోచించుకొని. ఇంకా ఈ లోపు అయితే మా బుడ్డోడు ఇంకా వాళ్ళ నాన్నమ్మ చేత బొమ్మలు అయితే కొనిపించేసుకున్నాడు. ఆ బొమ్మలు కూడా భలే ఉన్నాయి, అన్నీ కూడా బీచ్కి సంబంధించినవే ఉన్నాయన్నమాట. అందులో అంటే బీచ్లో ఇసుక ఉంటుంది కదా, సో ఆ ఇసుకతో ఆడుకోవడానికి అన్నీ కూడా అసలు భలే తయారు చేశారు. నాకు అవి బాగా నచ్చాయి అనమాట. సో ఇంతవరకు నేను ఎక్కడా చూడలేదు ఆ సెట్ అంతా కూడా, ఇక్కడ మాత్రం అది బాగా పెట్టారు. యాక్చువల్గా ఇది మా మేనకోళ్ళ వాళ్ళు వాళ్ళ పాపకి అంతకుముందు వచ్చారని చెప్పాను కదా, అప్పుడు కొన్నారంట. సో వాళ్ళు తీసుకొచ్చారనమాట ఇప్పుడు ఆడుకోవడానికి. ఇంకా అది చూసి మా బుడ్డోడైతే ఊరుకోలేదు, ఇంకా వాళ్ళ నాన్నమ్మ చేత అయితే కొనిపించుకున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చేపలు అని చెప్పాను కదా, సో ఇవేనండి. కాకపోతే వీళ్ళు మ్యాగ్నేట్ చేశారో లేదంటే కలర్లో ముంచి లేపారో తెలియదు కానీ సో అంతా కూడా కలరే ఉందన్నమాట. సో మసాలా ఏం కనిపించట్లేదు నాకు. ఇంకా అన్నీ కూడా మేము చూసిన ఒక రెండు మూడు షాపుల్లో కూడా ఇలానే కనిపిస్తున్నాయి అన్నీ కూడా. కాకపోతే మేమేం చేసామంటే ఇంకా ఇవైతే వద్దని చెప్పేసరికి ఇంకా వాళ్ళైతే ఇవి వద్దంటే వేరేవి ఇస్తామండి అని చెప్పేసి ఇంకా వాళ్ళ దగ్గర లోపల ఫ్రెష్గా ఉన్నాయన్నమాట చేపలు. ఇంకా అవేంటంటే మన ముందే క్లీన్ చేసేసి ఇంకా మన ముందే మసాలా ఇవన్నీ కూడా వాటికి పట్టించేసి ఫ్రై చేసి ఇస్తున్నారు. ఇంకా మేమైతే అవి తీసుకున్నామన్నమాట. ఇంకా చేపలు ఒక్కటే అలా చేసిస్తున్నారు, ఇంకా పీతలు కానీ రొయ్యలు కానీ ఇంకా వేరే ఆప్షన్ లేదనమాట. ఇంకా ఫ్రై చేసి ఉన్నాయి కదా, ఇగో చూసారు కదా పీతలు. సో ఇంకా ఇలా ఫ్రై చేసి ఉన్నాయిగా, ఇవే తీసేసుకోవాల్సిందే. కాకపోతే మనం కొంచెం వేడిగా కావాలనుకుంటే మళ్ళీ కొంచెం ఫ్రై చేసి ఇస్తున్నారు. ఇంకా మేము వచ్చేసి పీతలు, రొయ్యలు, చేపలు మూడు తీసుకున్నాం అనమాట. టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఎందుకంటే మేము ఎక్కడ భోంచేసాం, బీచ్లో ఎలా ఎంజాయ్ చేసాం, ఇదంతా కూడా నేను ఈ వీడియోలోనే ఫుల్గా పెట్టేద్దాం అనుకున్నాను కానీ సో టైం సరిపోవట్లేదు అనమాట. అందుకని చెప్పేసి నేను ఈ వీడియోని రెండు భాగాలుగా విడదీశాను అనమాట. సో ఇంకా మేము బీచ్లో ఎలా ఎంజాయ్ చేసాము, ఫుడ్ ఎక్కడ తిన్నాము, సో ఏమేమి తెచ్చుకున్నాము, ఇవన్నీ కూడా మన నెక్స్ట్ వ్లాగ్లో ఉంటాయి. సో దీన్ని వెంటనే పెట్టేస్తాను నేను, సో అందులో చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా ఇసుకలో ఆడుకోవడానికి అన్నీ కూడా భలే రెడీ చేశారని చెప్పేసి ఇవే అనమాట. సో ఇసుక జల్లించుకోవడానికి, బకెట్తో తెచ్చుకోవడానికి, సో అలానే చిన్న చిన్న బొమ్మలు, ఇలా చాలా రకాల బొమ్మలు అయితే ఉన్నాయి. నాకు నిజంగా ఆ బొమ్మల సెట్ అయితే బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా ఈ రొయ్యలు, చేపలు, పీతలు ఈ మూడు రకాలు తీసుకున్నాం అనమాట మేము. అలాగే వాటి ప్రైస్ ఎంత, టేస్ట్ ఎలా ఉంది, ఇక్కడ ఏం తీసుకోవచ్చు ఏం తీసుకోకూడదు, అలాగే మేము బీచ్లో ఎలా ఎంజాయ్ చేసాము, ఇంటి దగ్గర నుండి ఏమేం ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాము, ఇవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఉంటాయి. అలాగే సముద్రంలో దొరికే రకరకాల గవ్వలతో మంచి జ్యువెలరీ కలెక్షన్ కూడా ఉంది. అవన్నీ చూడాలి అనుకుంటే మన నెక్స్ట్ వ్లాగ్ని అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా ఇప్పుడైతే భోజనం చేద్దాము అని చెప్పేసి బయలుదేరామన్నమాట. ఇంకా ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ మన నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. ఆ వ్లాగ్ని అయితే అస్సలు మిస్ అవ్వకండి. ప్రస్తుతానికి ఈ వీడియోని అయితే సపోర్ట్ చేయండి. ఉంటాను మరి, బాయ్.